Hello, hi, welcome back to Teja's Home Corner. This is Teja అండి. యాక్చువల్లీ స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. మదర్స్కి ఏమో టెన్షన్ టెన్షను. అన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ వీడియో మాత్రం దీనికోసమేనండి.
వస్తున్నా.
Actually lunch bag, baskets, belt sheets, dupattas అంటే ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నాయండి.
ఇది అల్యూమినియందేమో.
ఇది ఎక్కడంటే శివం హోమ్ వరల్డ్ అండి. Kukatpally లో ఉంటుంది. రోడ్ నెంబర్ 2 అనుకుంటా. మనకి ఏ ఏ ఐటెం కావాలన్నా ఇక్కడ ఉన్నాయి. వరమహాలక్ష్మి పండగ కోసం కూడా మనకు అమ్మవారి ఫేస్ కట్స్ ఇవన్నీ చూసారా? German silver చెమ్ములు, కలశాలు పెట్టుకునేటివి, కలశం పెట్టుకోవడానికి, తర్వాత శారీ డ్రేపింగ్ ఇలాంటివి చేసుకోవడానికి పెద్దవి బిందెలు, అవి కూడా సిల్వర్ జర్మన్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ ఇత్తడి ఐటమ్స్ ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. మీకు ఈ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది.
హ్మ్.
నేను చాలా మిస్ అవుతున్నా. అయితే ఎందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను తెలుసా ఈ వీడియో తీసేటప్పుడు కూడా.
ఎందుకంట?
నేను షాపింగ్ చేసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా షూట్ చేశానండి.
హ్మ్.
ఆ వీడియో డిలీట్ అయినట్లుంది. ఎక్కడ పోయిందో అసలు కనిపిస్తలేదు.
హ్మ్.
చూశాను డిలీట్ స్టోరేజ్లో కూడా, బట్ లేదు. ఎనీవేస్ అండి, నేను పిల్లల కోసం వచ్చేసి water bottles, lunch bag, baskets, దువ్వెన ఇలాంటివన్నీ తీసుకున్నాను. అయితే ఇక్కడ చూడండి, అమ్మవారి ముఖవాడాలు అన్నీ ఉన్నాయి.
ఎందుకంటే గణేశుడి పెడతాను.
మీకు ఎనీ ఐటెం కావాలన్నా దొరికిపోతుందండి. చూసారా, ఇక్కడ ఇత్తడి అవి German silver చెమ్ములు ఉన్నాయి.
మమ్మీ, ఇంకా చాలు ప్లీజ్.
చూడడానికి మాత్రం చాలా బాగా ఉన్నాయన్నమాట. నేను యాక్చువల్లీ ఈ వీడియో షార్ట్లో పెట్టాను, మీరు చూసారని నేను అనుకుంటున్నా. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో decorative items ఉన్నాయన్నమాట. ఇంటికి మనం డెకరేషన్ చేసుకోవడానికి, డెకరేషన్గా పెట్టుకోవడానికి బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయి ఇవన్నీ.
హ్మ్.
చాలా చాలా బాగున్నాయి. మీకు టైం ఉంటే ప్లీజ్ విజిట్ చేసి ఒక్కసారి చూడండి. మనకు ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయండి.
మన్వీత్, ఇటామా.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి అన్ని. రాధాకృష్ణాలు చాలా ఎక్కువ ఉన్నారు.
బెంగళూరులో.
ఎనీవేస్, నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హ్మ్. వద్దొద్దు. అది డాల్.